Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. Indigo airlines ఏర్పడినటువంటి సంక్షోభం దేశీయ విమాన ప్రయాణికులకు తీవ్ర ఇబ్బంది కలుగజేస్తుంది. ముఖ్యంగా జేబు కొల్లగొట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి ఇతర విమానయాన సంస్థలు. ఇండిగోలో దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్స్ సంస్థగా ఉన్నటువంటి indigo airlines తీవ్రమైనటువంటి సంక్షోభం ఏర్పడింది. ఈ సంక్షోభానికి కారణాలు D G C A, Director General Civil Aviation ఇటీవల తీసుకొచ్చినటువంటి నిబంధనలే కారణాలుగా చెబుతున్నప్పటికీ ఆ డీజీసీఏ నిబంధనలు అమలు చేయడానికి Indigo సంస్థ నష్టాల బారిన పడే అవకాశాలు ఉంది. సో డీజీసీఏ నిబంధనల నుంచి తప్పించేందుకే, డీజీసీఏని ఆ నిబంధనల నుంచి ఉపసంహరించుకునేలా ఒత్తిడి తీసుకొచ్చేందుకే Indigo ఈ కొత్త ప్రయత్నం చేసిందనేది ఒక వాదన గట్టిగా వినిపిస్తుంది. ముఖ్యంగా ఇండిగోలో ఏర్పడిన సంక్షోభం ఏంటనేది తెలుసుకుంటే, Indigo దాదాపు దేశవ్యాప్తంగా మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రెండు వేల రెండు వందల ఎయిర్లైన్స్ ఉన్నాయి, విమానయాన విమానాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇవి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ప్రాంతాలకు ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ నడుపుతున్నాయి. ఇక దేశీయంగా అయితే నూట నలభై ప్రాంతాలకు indigo airlines సేవలు అందుబాటులో ఉన్నాయి. సో అంచనా ప్రకారం, అంటే డీజీసీఏ అంచనా ప్రకారం, సివిల్ ఏవియేషన్ అంచనా ప్రకారం indigo airlines ద్వారా ఏడాదికి పన్నెండు కోట్ల మంది ప్రయాణాలు చేస్తున్నారు. దేశీయంగా కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు. అంటే నెలకి కోటి మందికి పైగా ప్రయాణాలు చేస్తున్నారు. రోజుకి లెక్కేస్తే మూడు లక్షల ఎనభై వేల మంది వరకు indigo airlines ద్వారానే ప్రయాణాలు చేస్తున్నారు. దేశీయంగా ఉన్నటువంటి ఏవియేషన్ ట్రాన్స్పోర్టేషన్లో Indigo వా వాటానే అరవై శాతం ఉందంటే ఎంత పెద్ద సంస్థ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక విధంగా చెప్పాలంటే, ఒక ముక్కలో చెప్పాలంటే దేశీయంగా ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ని Indigo శాసిస్తుందని చెప్పవచ్చు. అందుకే ఇండిగోలో ఏర్పడినటువంటి సంక్షోభం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇండిగోలో సంస్థ డీజీసీఏ నిబంధనలకు నిబంధనలు అమలు చేయడానికి అమలు చేయలేక ఆ సంక్షోభంలో పడింది. ముఖ్యంగా రోజుకు ఐదు వందల యాభైకి పైగా విమానాలను రద్దు చేస్తుంది. ఇందులో దేశీయంగా ఉండే విమానాలే ఎక్కువ ఉంటున్నాయి. అంటే ఇంటర్నేషనల్ సర్వీసెస్ దాదాపు ఒక ఇరవై ముప్పై రద్దు చేస్తే, డొమెస్టిక్ సర్వీసెస్ మాత్రం దాదాపు ఐదు వందల వరకు రద్దు చేస్తుంది రోజుగా, ప్రతిరోజు. దాదాపు మూడు రోజుల నుంచి ఇదే పరిస్థితి నెలకొంది. దాంతో ఇండిగోలో నెలకొన్నటువంటి ఈ సంక్షోభం ప్రయాణికులకు ఉన్నటువంటి అవసరాలు, డిమాండ్లు ఆధారంగా చేసుకుని ఇతర ఏవియేషన్ సంస్థలు మొత్తం సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. సంక్షోభాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. టికెట్ ధరలు అమాంతంగా పెంచేశాయి. ఓ లెక్క ప్రకారం ఢిల్లీ నుంచి న్యూయార్క్ టికెట్ ఎయిర్లైన్స్ టికెట్ నిన్న శుక్రవారం ముప్పై ఆరు వేలు ఉంటే అదే సమయంలో అదే సమయంలో ఢిల్లీ నుంచి ముంబైకి ఎయిర్లైన్స్ టికెట్ నలభై వేలు దాటింది. అంటే ఎంత దారుణంగా ఉందన్న పరిస్థితి అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఓ పక్కన ఇతర విమానయాన సంస్థలు ఇలాగా ఒక్కసారిగా టికెట్ల రేట్లు పెంచేసి ప్రయాణికుల అవసరాలని సొమ్ము చేసుకునేందుకు, ఇండిగోస్లో ఏర్పడినటువంటి సంక్షోభాన్ని ఎన్కాష్ చేసుకునేందుకు ప్రయత్నిస్తుంటే ప్రయాణికుల్లో తీవ్ర ఆగ్రహం పెలుపుకుతుంది. పెద్ద ఎత్తున నిరసనకు దిగుతున్నారు ఎక్కడికక్కడ. ఈ క్రమంలో సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు, తర్వాత డీజీసీఏ పెద్దలు కూడా దీనిపై చర్చించేందుకు, ఆగమేఘాలపై కార్యాచరణ సిద్ధం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా దేశీయంగా ఏర్పడినటువంటి ఇండిగో పెద్ద ఎత్తున రోజుకి ఐదు వందల యాభై వరకు విమానాలు రద్దు చేస్తుండడంతో ఇతర విమానయాన సంస్థలు ఎన్కాష్ చేసుకునేందుకు ప్రయత్నిస్తుండడం, విమాన ముఖ్యంగా ప్రయాణికులు మాత్రం తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు దీనికి కారణాలు ఏంటనేది పరిశీలిస్తే డీజీసీఏ జన డైరెక్టర్ జనరల్ సివిల్ ఏవియేషన్ ఏదైతే సివిల్ ఏవియేషన్ ఫ్లైట్ సర్వీసెస్ ని రెగ్యులేట్ చేస్తుందో ఈ సంస్థ గత ఏడాది జనవరిలోనే ఒక కొత్తగా కొన్ని రూల్స్ తీసుకొచ్చింది. ఈ రూల్స్ ఎందుకు తీసుకొచ్చిందంటే విమాన ప్రయాణాల్లో సేఫ్టీ అంటే ప్రయాణికుల భద్రత, తర్వాత ఏవియేషన్ ఏదైతే ఫ్లైట్స్ ఫ్లైటింగ్ ఉందో దీనికి సంబంధించినటువంటి ప్రమాదాలు జనరల్ జనరల్గా జరుగుతుంటాయి. దీనికి కారణం పైలట్ల యొక్క కొరత కావచ్చు, లేదా పైలట్లకు తగినంత రెస్ట్ లేకపోవడం అనే ఇలా వివిధ కారణాలను గుర్తించి డీజీసీఏ కొన్ని నిబంధనలు తీసుకొచ్చింది. వాస్తవానికి డీజీసీఏ ఈ నిబంధనల్ని గత ఏడాది జనవరిలోనే తీసుకొచ్చింది. కానీ అవి అమలు చేయడానికి దాదాపు రెండేళ్ల సమయం పట్టింది. అంటే ఈ మొన్న ఈ నవంబర్ నుంచి కొత్తగా తీసుకొచ్చినటువంటి డీజీసీఏ నిబంధనలు అమల్లోకి వచ్చి ఆ నిబంధనలు ఒకసారి పరిశీలిస్తే flight duty time limitation F D T L అనిగా పిలుస్తారు. అంటే ఇందులో ప్రధానమైంది మొదటిది నిద్ర అవసరం. అంటే పైలట్లకు నిద్ర ఖచ్చితంగా అవసరం. గతంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఇది వారంలో ముప్పై ఆరు గంటలు నిద్ర అవసరమని పైలట్లకు భావిస్తే దాన్ని నలభై ఎనిమిది గంటలకు పెంచింది డీజీసీఏ. రెండవది నైట్ ల్యాండింగ్. నైట్ ల్యాండింగ్ అంటే నైట్ డ్యూటీలు. నైట్ డ్యూటీలు గతంలో వారానికి ఆరు వరకు చేసుకోవచ్చు చేసుకునేందుకు వీలుండేది పైలట్లకు, ముఖ్యంగా విమానయాన సంస్థలు. కానీ డీజీసీఏ తాజా నిబంధనల ప్రకారం వారానికి రెండు కన్నా ఎక్కువ నైట్ డ్యూటీలు ఉండకూడదు. ఇక మూడవది ఫ్లైట్ డ్యూటీ టైమ్స్ కూడా మారాయి. సో ఈ నిబంధనలు మార్చడం వల్ల అరకొర సిబ్బందితో అంటే దాదాపు ఉదాహరణకు ఒక పది మంది పైలట్లతో ఇరవై ఫ్లైట్లు నడపాలనే ప్రయత్నం చేసినప్పుడు ఈ మారిన నిబంధనల కారణంగా పది మంది ఫ్లై పైలట్లతో ఇరవై విమానాలు కాదు కదా, పన్నెండు పదమూడు విమానాలు కూడా నడపలేని పరిస్థితి. అంటే ఇక్కడ పైలట్ల యొక్క కొరత తీవ్రంగా ఏర్పడుతుంది. ఇప్పటికే అరకొర పైలట్లతో ఉన్న పైలట్లకే కంటిన్యూ డ్యూటీలు వేయడం ద్వారా, వాళ్ళకి రెస్ట్ లేకుండా చేయడం చేయడం ద్వారా ఇటువంటి పనులకు విమానయాన సంస్థలు పాల్పడుతున్నాయని గ్రహించి డీజీసీఏ ఈ నిబంధనలు తీసుకొచ్చింది. సో ఇక్కడ డీజీసీఏ నిబంధనలు వెనక్కి తగ్గేలా చేయడానికి ఇండిగో సంస్థ వాస్తవానికి పైలట్ల తీవ్రమైన పైలట్ల కొరత ఒక్కసారిగా రావడం వల్ల కాదు ఇక్కడ విమానాలను రద్దు చేసింది. డీజీసీఏ పై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఒక పెద్ద కుట్ర పన్నినట్టు తెలుస్తుంది. అందుకే ఇంటర్నేషనల్ విమా ఫ్లైట్ సర్వీసెస్ జోలికి వెళ్లకుండా, ఎందుకంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్ సర్వీసెస్ అనేది ఎక్కువ రాబడిని తీసుకొస్తాయి, డాలర్లలో ఆదాయం వస్తుంది, ఖర్చు తక్కువ ఉంటుంది, ఆదాయం ఎక్కువ వస్తుంది. కానీ అదే డొమెస్టిక్ విషయంలో మాత్రం ఖర్చు తగ్గ ఖర్చుకు తగ్గట్టుగానే ఆదాయం వస్తుంది. అదే సమయంలో డొమెస్టిక్ ఫ్లైట్స్ ని నిలుపుదల చేస్తే ప్రెషర్ పెరుగుతుంది, ఎవరిపై? గవర్నమెంట్ పై, ప్రయాణికుల నుంచి. తద్వారా గవర్నమెంట్ నుంచి డీజీసీఏ నిబంధనలు వెనక్కి తగ్గేలా నిర్ణయం తీసుకునేలా మార్చవచ్చు అనేది ఒక స్ట్రాటజీగా కనిపిస్తుంది ఇండిగోది. సో అందులో భాగంగానే రోజుకు యాభై ఐదు వందల యాభైకి పైగా విమానాల్ని రద్దు చేస్తూ ప్రయాణికులపై ఒత్తిడి తీసుకొచ్చే క్రమం చేసింది. ప్రయాణికుల ఒత్తిడి, ప్రయాణికుల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత కారణంగా, వారి అవసరాల కారణంగా ఇతర ఏవియేషన్ సంస్థలు ఒక్కసారిగా టికెట్ ధరలు పెంచడం, ప్రయాణికుల్లో మరింత ఆగ్రహం రావడం, ఇదంతా ప్రభుత్వంపై ఒక ఒత్తిడికి కారణమైంది. దాంతో ఏదైతే ఏ స్ట్రాటజీ ప్రకారం అయితే ఇండిగో ఇక సంక్షోభానికి కారణంగా ఒక కారణం చూపిస్తూ డీజీసీఏ నిబంధనల్ని మొత్తం రోజుకు ఐదు ఆరు వందల వరకు ఫ్లైట్లని రద్దు చేస్తూ మూడు రోజులుగా అదే పనిలో ఉందో, దీన్ని తట్టుకునేందుకు డీజీసీఏ కూడా ఒక అడుగు అడుగు వెనక్కి వేసింది. డీజీసీఏ తాజాగా ఇవాళ కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం ఏదైతే వారాంతపు రెస్ట్ ఏదైతే గతంలో ఉండేదో దాన్ని ఇంతకుముందు లీవ్గా పరిగణించేవారు, అది లీవ్గా పరిగణించకూడదు అనేది ఓ ఆదేశం గతంలో ఉండేది. దాన్ని లీవ్గా పరిగణించకూడదు అనే ఆదేశాన్ని డీజీసీఏ ఇప్పుడు రద్దు చేసింది. అంటే ఇక్కడ ఇకపై వారాంతపు లీవ్ని లీవ్గా పరిగణించే అవకాశాన్ని ఆ సదరు విమానయాన సంస్థలకు కల్పించే దిశగా నిర్ణయం కొత్త నిర్ణయం తీసుకుంది. దీంతో కాస్త డీజీసీఏ నిబంధనల మేరకు కాస్త విమానయాన సంస్థలకు కాస్త రిలీఫ్ కలుగుతుంది, కాస్త పైలట్లపై మరింత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సో ఓవరాల్ గా డీజీసీఏ నిబంధనల్ని వెనక్కి తీసుకునేలాగా డీజీసీఏపై ఒత్తిడి తీసుకొచ్చే క్రమంలో భాగంగా ఇండిగో విమానాల్ని నిలుపుదల చేస్తూ పెద్ద ఎత్తున డొమెస్టిక్ విమానాల్ని పెద్ద ఎత్తున రద్దు చేస్తూ ఒక సంక్షోభంకి తెరతి తెరలేపిందో ఆ సంక్షోభం ద్వారా డీజీసీఏ తన నిర్ణయంలో కొద్దిగా రిలీఫ్ ఇచ్చేలాగా, కొద్దిగా వెనక్కి తగ్గేలాగా మొత్తానికి అమలు చేసింది అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇండిగో సంక్షోభానికి కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు డీజీసీఏ ఏ నిబంధనలు అయితే ప్రయాణికుల సేఫ్టీ కోసం ఆ రూపుదిద్దామని చెప్పి చెప్పుకుంటుందో ఆ నిబంధనలో కొద్దిగా వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది.